Devara కాదు గాని ఆచార్య సినిమాను కొరటాల శివ ఏ ముహూర్తంలో కథ రాసుకుని ఏ ముహూర్తంలో మొదలు పెట్టాడో కానీ ఆ బాధ, ఆ హింస ఇప్పటికీ వదలటం లేదు. ఆయన కెరీర్లో మొదటి ఫ్లాప్ ఆచార్య. ఇప్పుడు Devara విషయంలో ఎన్నో భయాలు. ఎన్టీఆర్ విషయంలో నమ్మకం ఉన్న దేవరను కొరటాల పక్కాగా ఒత్తిడిలోనే చేశాడు. ఎన్టీఆర్కు సినిమా ఫ్లాప్ అయినా హిట్ అయినా పెద్దగా పోయేదేమీ లేదు. కానీ కొరటాలకు సినిమా ఫ్లాప్ అయితే కెరీర్ ప్రమాదంలో పడినట్లే. Devara పార్ట్ 2పై నమ్మకం కూడా కష్టమే. ఈ సమయంలో Mega Fans ఓ రేంజ్లో టార్గెట్ చేస్తున్నారు సినిమాని. మొదటి ట్రైలర్ వచ్చినప్పుడైతే ఎన్నో విషయాల్లో టార్గెట్ చేసి మీమ్స్ వైరల్ చేశారు. రెండో ట్రైలర్లో కూడా అదే పరిస్థితి నెలకొంది. తిమింగలంతో ఎన్టీఆర్ పోరాడే సన్నివేశాలు కూడా కాపీ అంటూ మొదలుపెట్టారు. ఇక ఈ సినిమాపై నెగిటివ్ ప్రచారం పెంచడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు Mega Fans. ఇక కొరటాల శివ చేసిన కామెంట్స్ కూడా సినిమాకు మైనస్ అయ్యే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. ప్రమోషన్స్ ని కూడా టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు సినిమా విడుదల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి టార్గెట్ చేసేందుకు సిద్ధమయ్యారు Mega Fans. ఇందుకోసం Mega Fans భారీగా టికెట్లు బుక్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఎక్స్లో పోస్టులు చూస్తుంటే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతోంది. సినిమాలో సీన్స్ ని షూట్ చేసి వాటిని పోస్ట్ చేయాలని ప్లాన్ మొదలుపెట్టారు. ముఖ్యంగా చిరంజీవి అభిమానులైతే సినిమా హాల్స్కి ల్యాప్టాప్లు కూడా తీసుకెళ్లి అక్కడ నుంచి సీన్స్ పోస్ట్ చేసి రివ్యూలు రావాలని ప్లాన్ చేశారట. అలాగే కొన్ని వెబ్సైట్స్ని కూడా రంగంలోకి దించారని టాక్ నడుస్తోంది. యూట్యూబ్ ఛానల్స్తో కూడా కొందరు ఒప్పందం చేసుకున్నట్లు ఆశ్చర్యం కలిగిస్తోంది. మరి ఈ నెగిటివ్ ప్రచారాన్ని Devara ఎలా ఎదుర్కొంటుందో వెయిట్ చేయాల్సింది.